హాయ్ అండి, ఈరోజు రెసిపీ చేపల పులుసు. అది కూడా మట్టి కుండలో సూపర్గా ఉంటుంది టేస్ట్. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో ఒకసారి చూడండి. నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. అయితే ఎప్పుడు చేసినా చేపల పులుసు మట్టి కుండలోనే చేస్తాను అనమాట. అప్పుడే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మట్టి కుండ తీసుకొని అందులో ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, మెంతులు వేసుకోవాలి ఫస్ట్. ఇవి కాస్త చిటపటాని తర్వాత ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత అందులోనే ఉప్పు, పసుపు వేసుకొని ఇంకాస్త మగ్గనివ్వాలి, మెత్తబడాలి. ఇలా కాస్త ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత అందులోనే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ఒక 3-4 సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గాలన్నమాట. టమాటాలు బాగా మగ్గి మెత్తబడిన తర్వాత ఈ విధంగా ఇప్పుడు కూరకు తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్లంతా కారం వేస్తున్నాను. మీ కారం తగ్గట్టు అడ్జస్ట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక 2 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు నానపెట్టుకున్నాను. నానపెట్టి బాగా పిప్పి మొత్తం వడగట్టేసి వాటర్ని ఇందులో తనిగా వేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి, పులుపుని తగ్గట్టు వాటర్ని కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి పులుసు. ఇలా ఉడికితేనే మనకి 2 డేస్ వరకు నిల్వ ఉంటుంది చేపల పులుసు. ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఇందులో మామిడికాయల ముక్కల్ని వేస్తున్నాను. మీ ఇష్టం, మామిడికాయలు వేయకుండా కూడా అలాగే చేసుకోవచ్చు. మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయ వేసుకోండి చేపల పులుసులో. ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా చేపల పులుసులో మామిడికాయ వేసి ట్రై చేయండి, చాలా బాగుంటది. ఇలా మామిడికాయ ముక్కల్ని అలాగే చేపలను క్లీన్ చేసి పెట్టుకున్న దాన్ని వేసేసి ఒక 10 నిమిషాలు కలుపుకుండా వదిలేస్తే చేపల పులుసు రెడీ అయిపోతుంది. సింపుల్ గా, టేస్ట్ గా, సూపర్ గా ఉంటుంది. మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్ లో ట్రై చేయండి. మీరు ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Full fish fry ఎలా చేయాలో ఆల్రెడీ మన షార్ట్ లో ఉంది. ఇంతవరకు మన ఛానల్లో షార్ట్ వీడియో చూడకపోయి ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఫుల్ ఫిష్ ఫ్రై ఎలా చేయాలో సింపుల్ ప్రాసెస్ అనమాట. చాలా సూపర్ టేస్ట్ గా వస్తుంది. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.